శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం శ్రీ వాసుదేవానంద సరస్వతి టెంబెస్వామి సద్గురు చరిత్ర అధ్యాయం రెండు. తొలి పలుకు. మొదటి అధ్యాయంలో శ్రీ నృసింహస్వామి నృసింహ సరస్వతి స్వామి తన ప్రియ భక్తుడైన గణేష్ భట్టి యొక్క నిశ్చల భక్తికి కట్టుబడి దత్తుడై పుత్రుడుగా జన్మించినని తెలుపబడింది. బ్రహ్మ సృష్టి మొదలైన కృతయుగమున తరువాతిదైన మొదటి త్రేతాయుగమున బ్రహ్మ మానసపుత్రుడైన అత్రి మహర్షి తపస్సుకు మెచ్చి పరపర పరబ్రహ్మ స్వయం దత్తుడై దత్తాత్రేయుల వారిగా అవతరించిరి. ఆ దత్తప్రభువే కలియుగమున క్రీస్తు శకం పద్నాలుగవ శతాబ్దంలో సుమతి అప్పలరాజు దంపతుల భక్తి శ్రద్ధలకు లోబడి శ్రీపాద శ్రీవల్లభులుగా పీఠాపురమున జన్మించిరి. అంబికకిచ్చిన వాగ్దానమును సఫలీకృతము అనర్చుటకై క్రీస్తు శకం పదహైదవ శతాబ్దమున మహారాష్ట్ర దేశంలోని కరంజా నగరమున శ్రీపాద శ్రీవల్లభులు అంబకు శ్రీ నరసింహ సరస్వతిగా జన్మించిరి. ఈ రెండు అవతారములు ఒకదాని వెంట ఒకటి అవ్య అవ్యవధానముగా జరిగినవి. దత్తప్రభువు భక్తివశ్యులు, స్మరణ మాత్రం చేత సంతుష్టులు, స్వతృగామి, అపార కరుణాసింధువు కనుకనే గణేష్ భట్టి యొక్క భక్తి పాశములకు కట్టుబడి వాసుదేవానంద సరస్వతి స్వామిగా జన్మించి తన లీలలను ప్రకటించెను. అందువలననే శ్రీ నరసింహ సరస్వతి తర్వాత మూడవ దత్తావతారులుగా శ్రీ స్వామివారు పరిగణించబడిరి. ఓం శ్రీ వాసుదేవాయ నమః. సచిదానంద సద్గురు పరబ్రహ్మణే నమః. స్వామివారి బాల్యము, విద్యాభ్యాసం. గణేష్ భట్టు తరచుగా గాణగాపురం వెళ్ళుచుండుట వలన వృద్ధుడైన హరిభట్టు పైననే సంసార భారం పడెను. పౌరోహిత్య వృత్తి చేతవచ్చు ఆదాయం కుటుంబ పోషణకు సరిపోదందున ఎడ్లను పెట్టి ఆయన వ్యవసాయము చేయుట మొదలుపెట్టెను. వాసుదేవుకు మూడు సంవత్సరములు నిండిన వెంటనే ఆయనను బడిలో వేసిరి. తోటి పిల్లలతో కలిసి అతడు పాఠశాలకు వెళ్ళి ఉండవచ్చును వెళ్ళి వచ్చుచుండెను. ధరించుటకు సరి అయిన దుస్తులు కూడా ఉండేవి కావు. చిరిగిపోయిన దుస్తులు తల్లి కుట్టి ఇవ్వగా వాటిని ధరించి బడికి పోచుండెను. పలకలు బలపాలు లభించకపోవుటచే కట్టె పలకలను ఒకదానిని తయారు చేయించి దానిపై దువ్వ పూసి వ్రేళ్లు అరుగునట్లుగా అక్షరములు దిద్దెడివారు. వ్రేళ్లు నొప్పి పుట్టినప్పుడు పుల్లలతో దిద్దెడివాడు దిద్దెడివారు. స్వ స్వల్పకాలంలోనే అక్షర జ్ఞానమంతయు నాయన ఆయనకు కలిగెను. తాతగారి దగ్గర మాలిమి ఎక్కువగా అవుటచే సమయము దొరికినప్పుడెల్లా తాతగారి దగ్గరనే ఉండెడివారు. ఆ పిల్లవాని ఉత్సాహము, కుశాగ్ర బుద్ధి చూచి హరిభట్టు పరమానంద భరితుడై తనంత తానే దీప రూపావళి, స సమాస చక్రము, అమరకోశము, నిత్య స్తోత్రావళి, శిక్ష, అష్టాధ్యాయి మొదలైన ఉపవిద్యలు బోధింపజొచ్చెను. ఏక సంత్యాగ్రాహి అయిన వాసుదేవు తన తాతగారు చెప్పిన వానినెల్లా మరుక్షణమే గ్రహించి ప్రపేదిరే ప్రాక్తన జన్మ విద్య అన్న సూక్తికి సార్థకమునర్చెను. నానాటికి పెరుగుచున్న కుటుంబ భారము వహించుటకు వృద్ధుడైన హరిభట్టు అశక్తుడై ఒక ప్రక్క తీరని వెద చెందుచుండెను. మరొక ప్రక్క తన మనుమని ప్రతిభను కుశాగ్ర బుద్ధిని గాంచి సంతోష స్వాంతుడై ఊరట చెందుచుండెను.
మనశ్చేంద్రియాణాంచ ఐకాగ్ర్యం పరమ పరమం తపః అను లోకోక్తిననుసరించి పరమశాంతముతో వివేకంతో భారమంతయు పరమేశ్వరుని పైననే వేసి బాధలన్నింటినీ సహించుకొంచుండెను. తనకు చేతనైనంత వరకు కుటుంబమునకు ఎట్టి లోటు లేకుండా చూచుకొంచుండెను. బాల్యము నుండి చుట్టుముట్టిన కష్టములు వాసుదేవునేమియూ బాధించలేకపోయినవి. అగ్నిలో పుటం పెట్టిన బంగారం వలె వాసుదేవు ముఖము దివ్య దీప్తితో తేజరిల్లుచుండెను. ఎనిమిదేళ్లు రాగానే ఆయనకు ఉపనయన సంస్కారం జరిగెను. ఉపనయనమైనది మొదలుకొని ప్రతిదినము నియమనిష్టలతో సంధ్యావందనము చేయుట ప్రారంభించెను. ఆయన నిత్యము గురుచరిత్ర పారాయణం చేసేటివారు. ఉపనయనము వలన వేదాధ్యయనమునకు అధికారం వచ్చినంతనే తమ ఊరి ప్రక్కనే ఉన్న భట్టువాడి గ్రామంలోని విష్ణు భట్ తాత్యా ఒకడవే అను వేదమూర్తి కడ వేదమును చెప్పుకొనుట మొదలు పెట్టెను. తాతగారి దగ్గర అది వరకు వలె ఎక్కువ కాలం గడుపుటకాయనకు వీలు చిక్కెడిది కాదు. అట్టు రెండు సంవత్సరాలు గడిచెను. వృద్ధుడైన హరిభట్టు కాలధర్మం చెందెను. ఆ సమయమున పెద్ద కుమారుడైన గణేష్ భట్టు ఇంటి వద్ద లేడు, గాణగాపురములో ఉండెను. గణేష్ భట్టు సోదరుడైన బాలకృష్ణ భట్టు తండ్రికి దహన సంస్కారం విధులను ఆచరించెను. దహన కర్మలైన తరువాత చేతి చిక్కిన సామాగ్రినంతయు తన ఇంటికి చేరవేసి కర్మకాండలకు ఐదు వందల రూపాయల అప్పు చేయవలసి వచ్చినది వెంటనే ఆ అప్పు తీర్చుడని చెప్పి వెళ్ళిపోయెను. ఇంటిలో తల్లి కూతుళ్ళైన అన్నపూర్ణాబాయి, రమాబాయి తప్ప వేరు మగదిక్కు లేరు. వాసుదేవ్ చిన్నవాడు. అన్నపూర్ణాబాయి తన మన్మడైన నారాయణ్ భట్ నానా కోనేకర్ వానిని తన ఇంటికి తీసుకువచ్చి ఇంటి బాధ్యతలన్నీ చూడమని అతనికి అప్పగించెను. రమాబాయి పినతండ్రికి దుర్గాబాయి అను కూతురు ఉండెను. పిల్ల పిల్లలందరూ ఆమెను పిన్ని అని పిలిచెడివారు. ఆ దుర్గాబాయికి గాలిచేష్ట ఏదో ఉండుటచే కొంతకాలం ఆమె నర్సోబాడిలో నివసించెను. అక్కడనే తన తొంభై ఏడవ ఏట ఆమె మరణించెను. ఆమె వాసుదేవన్ వాసుదేవు కెట్టి సహాయము చేసెనో భవిష్యత్ వృత్తాంతంలో చెప్పబడును. నానా కోనేకర్ కొన్ని దినములు మాణ్గావ్లో ఉండి వ్యవహరి వ్యవహారములన్నీ బావుగానే చూచుకొనుచుండెను. కొంతకాలం గడిచిన తర్వాత ఏమి బుద్ధి పుట్టినదో ఏమో, కుటుంబమును పోషించుటకు వ్యవహారములన్నింటినీ ఒక కొలిక్కి తెచ్చుటకు ఎంతో ధనము వెచ్చించి తిని అని చెప్పి మోసము చేసి అన్నపూర్ణాబాయిచే భూములన్నింటినీ తన పేర వ్రాయించుకొనెను. వేదమూర్తి అయిన తాత్యా ఒకడవే యొద్ద ఒక ప్రక్క వాసుదేవు విద్యాభ్యాసం చేయుచునే మరొక ప్రక్క భాస్కర్ భట్ ఓల్కర్ అను పండితునిక్కడ కూడా వేద విద్య నేర్చుకొనుచుండెను. కోన్కర్ ఇంటిలో ఆయన భోజనం చేసేటివారు. ఆ చిన్న వయస్సులోనే మడితో వంట చేసి నైవేద్యము వైశ్వదేవనము చేసి తరువాత భుజించుట ఆయనకు నిత్య నియమమయ్యెను. ఆచార ప్రథమో ధర్మః అను విషయమును అనుసరించి బాల్యము నుండి కర్మ మార్గమును యథావిధిగా అనుసరించుట చేత ఎంతటి బ్రహ్మ తేజస్సు కలుగునో తెలుపుటకు ఆయన చరిత్ర కన్నా ప్రలోభ ప్రబలో ప్రబలోదాహరణము మరి ఒకటి లేదు ప్రబలోదాహరణము మరి ఒకటి లేదు. పూర్వ సంస్కారము చేత ప్రజ్ఞాశక్తుల శక్తుల అత్యంత తీవ్రతరంగా ఉండుట చేత ఎనిమిది తొమ్మిది సంతలు చెప్పుకోగానే అదంతయు వా వాసుదేవుకు కంఠస్థమయ్యెను. అతడు తనకు తానే ఇంటిలో సంత చెప్పుకున్నప్పుడు తండ్రిగారు, నాయన పుస్తకం చూసి చదువు అనడివారు. గణేష్ భట్ స్వభావరీత్యా మిగుల సాత్వికులు. ఇంటిలోనెవరినీ బాధ పెట్టేవారు కాదు. తనకు పెట్టినదేమో తల వంచుకుని తినడివాడు. ఆయనకేమి కావాలనో కనుగొని వడ్డించవలసిందే కానీ ఆయన మాత్రం అది కావాలి ఇది కావాలి అని అడిగేవారు కారు. విధి వశాత్ ప్రారబ్ధం సత్ సంతుష్యతాం అన్నట్లు దొరికిన దానితో సంతృప్తి పడవలెనన్న తత్వం ఆయనది. స్వగృహేష్వ తిథివత్ వసేత్ వసేత్ నిరహంకార తత్ నిరహంకారత్వం ఈ మొదలైన సద్గుణములతో ఆయన కూడి ఉండెను. తండ్రిలోని ఈ లక్షణములన్నీ వాసుదేవుని ఆకర్షించగా అట్లే తానును మెలుగుచుండెను. బాహ్యాభ్యంతర శుచితో స్త్రీ శూద్రులు వినకుండా పరమనిష్టతో వేదాధ్యయనము చేసి నందువలననే బాల్యములోని ఆ విద్య సమాప్తము క్షమించాలి ఆ విద్య సమస్తము ఆయనకు వశమయ్యెను. వేద విద్యయన్నా వట్టి పుస్తక విద్య కాదు. వేదమనగా శృతి గురుముఖతః విని శిష్యుడు ఆ విద్యను నియమనిష్టలతో గ్రహింపవలెను. భక్తి శ్రద్ధలు లేనిది, మానసిక పరిశుద్ధత లేనిది, గురుభక్తి లేనిది, నియమనిష్టలు లేనిది ఆ విద్య పట్టు పట్ ఆ విద్య పట్టుపడుట కల్లా. గురువు కన్నను ముందే నిద్రలేచి వాసుదేవన్ నిత్యము గురుపాదాలక్కడ కూర్చుండెడివాడు. వారి పాదములపై తన శిరస్సు పెట్టెడివాడు. ఆ స్పర్శకు గురువు మేలుకొని ఎవరిది అని ప్రశ్నించెడివాడు. నేను స్వామి వాసుదేవన్ను అని ఆయన జవాబిచ్చెడివారు. ఇంకనూ తెల్లవారలేదు, పో పోయి పడుకోనాయనా అని గురువు పలికెడివాడు. వేదాధ్యయనం పట్ల వాసుదేవుకు గల దీక్ష అట్టిది. రాత్రివేళ ఇంటిలో దీపములు లేనందున వాకిటిలో తులసికోట కడ కూర్చుండి వేదాభ్యాసం చేసేడివాడు. మధ్యలో నిద్ర వచ్చిన అక్కడనే పరుండెడివాడు. వేకుజామున నిద్ర లేవగానే మరలా వేదాభ్యాసం మొదలుపెట్టెడివాడు. వేదాభ్యాసో హివి ప్రస్ ప్రస్య తపః పరమిహోచ్యతే అనున్నది వాసుదేవన్నందు పరి పరిస్ఫుటముగా గోచరించెను. వేదాధ్యయనం పూర్తయిన వెంటనే యాజ్ఞిక విధి నేర్చుకుని మాణ్గావ్లోనే వేదశాస్త్ర సంపన్నుడైన శంభుశాస్త్రి సాదిలే అను వాని వద్ద సంస్కృత విద్య నేర్చుకున్నట ప్రారంభించెను. జ్యోతిష్యమును కూడా ఆయన వద్దనే అభ్యసించెను. ఒకనాడు సాదిలే శాస్త్రి ఒకనికి ఇల్లు కట్టుకొనుటకు ముహూర్తమును పెట్టెను. ఆ ముహూర్తం మంచిది కాదని వాసుదేవు గురువు గారికి నిరూపించి చెప్పెను. మరొకనాడు రాబో సంవత్సరంలో అధిక మాసమేది అని విషయముపై గురు శిష్యుల మధ్య వివాదం వచ్చెను. ఆ వాదంలో సాదిలే శాస్త్రి లెక్క తప్పిపోయెను. వాసుదేవు చెప్పిన నెల నిశ్చయమయ్యెను. నా నాణ్యతో దర్శనీయమైన చిన్నారి శిష్యుని ప్రతిభాపాటవమును గావించి గాంచి సంతోషించుటకు మారుగా అసూయపడి, నా గణితంలోని తప్పుపట్టు మనగాడివైతివా నువ్వు కదా, ఇక నేను నీకు నేర్పేది ఏమున్నది, పొమ్ము, ఇక నా దగ్గరకు రావనవసరం లేదు అని సాదిలే అనెను. అంతటితో ఆయన కడ వాసుదేవ విద్యాభ్యాసం ముగిసెను. వేడా త్రికం త్రిక్రమణం కాకుండా వాసుదేవ్ నియమంగా సంధ్యావందనం మొనర్చెడివారు. ఆయన పని మీద పొరుగు ఊరికి వెడలుచున్న సమయమున దారిలో సూర్యాస్తమయమైనచో సమీపమున గల ఏ చలములోనూ స్నానము చేసి శుచియే సంధ్యోపాసన మొనరించి అటుపై ప్రయాణము సాగించుచుండెను. ఇదే ప్రకారముగా ఆయన ఏకాదశి వ్రతమును కూడా నియమనిష్టలతో ఆచరించెను. స్మార్త వైష్ణవ ఏకాదశులు రెండు వచ్చినప్పుడు ఆ రెండింటినీ ఆచరించెడివాడు. రాత్రివేళ జాగరణ చేసేడివారు. మధ్యలో నిద్ర ముంచుకుని రాకుండా ఉండుటకై జుట్టుకు త్రాడు కట్టుకుని కుర్చీకి ఆ త్రాడు ముడివేసెడివారు. నిద్ర తూగుతా వచ్చినప్పుడు జుట్టు పీకినట్లయినా తెలివి వచ్చునని ఆయన అట్లు చేసేడివారు. ద్వాదశి రోజు మధ్యాహ్నం నిద్రపోయేడివారు కాదు. ఎంత తీవ్రంగా నియమనిష్టలతో వ్రతాచరణము చేసినా కానీ ఫలము లభించదని తమ చర్యల ద్వారా ఆయన నిరూపించెను. తాతగారు గతించిన పిదప ఇల్లు గడుచుట కష్టమైంది. వాసుదేవుకు పౌరోహిత్య వృత్తి చేపట్టక తప్పలేదు. ఆయన యజమానుల గృహంలో కర్మకాండలు యథావిధిగా జరిపించి ఇంటికి తిరిగి వచ్చి పడుకొని నై నైవేద్య వైశ్వదేవములు చేసిన ఆ మీదట భుజించటివాడు. పరాన్నమెప్పుడునూ భుజించుటివారు కారు. భుజించు సమయంలో రజస్వల మాటగాని చండాలుని మాటగాని చెవిన సోకినచో వెంటనే అన్నము వదిలి వెళ్ళిపోయేవారు. పరాన్నము తిన తినకపోవుటయే కాక శ్రాద్ధ శ్రాద్ధ భోజనాన్ని కూడా చేసేటివారు కాదు. ఇట్టి నియమములు పెట్టుకొనుటకు మూలంగా పాపం ఆయన రెండేసి రోజులు ఉపవాసం ఉండవలసి వచ్చేది. ఎవరితోడనూ వివాదం వివాదపడేవారు కాదు. సర్వదా సా స్వహితి మాచరణీయమని మాచరణీయమని తలచి సంస్ సత్కర్మలనే చేసేటివారు. నానృతం పదే నానృతం వదేత్ అని అసత్య అసత్యమాడేవారు కాదు. లే లేమిడి వల పా పాపమాయనకు కట్టు లేమిడి వలన పాపమాయనకు కట్టుకొనుటకు కావలసిన వస్త్రములే ఉండేటివి కావు. ఒకటే పంచ, ఒకటే ఉత్తరీయం, మరొకటి లభించినచో దాన్ని తలకు చుట్టుకునేవారు. ఈ మూడు వస్త్రములు తప్ప మరి ఏమియో ఆయనకు అక్కర్లేదు. కాలికి చెప్పులు గాని గొడుగు గాని ఉండేటివి కావు. దొరికినచో గడ్డితో చేసిన చాపపై రాత్రివేళ పరుండెడివారు. దొరకనిచో పై ఉత్తరీయం నేలపై పరుచుకొని పడుకునేవారు. త్రికాలమందు స్నానం చేసేటివారు. తల్లి అన్నచో ఆయనకెక్కడలేని భక్తి. నమాతుః పరదైవత నమాతుః పరదైవతమును ప్రమాణం అనుస అనుసరించి తల్లి కనిపించినంతనే భక్తి ప్రపత్తులతో ఆమెకు నమస్కరించి గాని ముందుకు సాగిపో సాగేవారు కాదు. బాలవాసుదేవు యొక్క అంతర్బాహ్య నిర్మలాచరణమును, బ్రహ్మవర్చస్సును, వేదశాస్త్ర పాండిత్యమును చూచి జనులందరూ ఆయన ఎడల ఆదరాభిమానములను కలిగి ఉండిరి. వాసుదేవ్ నేదో ఒక నెపమున తమ ఇండ్లకు పిలిచి యథాశక్తి సంభాహ సంభావనను విసిగి గౌరవించి సాగనంపడివారు. వాసుదేవ్ సంపాదన చేతనే గణేష్ భట్టు తన పిల్లల పెళ్లిళ్లు చేసెను. వాసుదేవ్ స్వయంగా తన చిన్న తమ్ముడైన సీతారాంబా సీతారాంబాలోబా యొక్క ఉపనయనమును శాస్త్రోక్తంగా జరిపించెను. నేర్చుకున్న స్వల్ప విద్యతోనే సంకల్ప మాత్రం చేతనే సర్వకార్యములు వాసుదేవుకు సిద్ధించుటచే సకల విద్యా రహస్యములు కరతలామలకమగుటచే అటు పైని ఏ విద్య అయినను నేర్చుకొను నవసరమాయనకు లేకపోయెను. ఎప్పుడైనను ఏదైనను అనుమానము వచ్చిన శాస్త్రవేత్త పారంగతుడైన విష్ణుభట్ అలవని కడకు ఎనిమిది తొమ్మిది మైళ్ళు నడిచిపోయి అనుమానం నివృత్తి చేసుకుని తిరిగి వచ్చుచుండెను. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. ఓం శాంతి శాంతి శాంతి. రెండవ అధ్యాయం.